హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసే మా ఇంట్లో ఏం వండుతున్నానంటే గుడ్డు ములక్కాయ టమాటా వండబోతున్నాను ఫ్రెండ్స్. ఎలా చేస్తానో చూడండి. మా ఇంట్లో ఏది వండుకుంటే అది పెడుతున్నా ఫ్రెండ్స్. దొండకాయ ఫ్రై చేయాలి, గుడ్డు ములక్కాడ టమాటా వండాలి. గుడ్లు ఉడికిపోయినాయి, ఇప్పుడు వండటం స్టార్ట్ చేస్తాను. ముందుగా కళాయి పెట్టుకొని నూనె పోసుకున్నాను, తాలింపులు వేసేస్తున్నాను. తాలింపులు వేగాక ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకోవచ్చు. తాలింపులు చెట్టపకన్న తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు దొండకాయ ముక్కలు కూడా వేసేస్తాను. అవి ఎర్రగా వేగాల్సిన పని లేదు, ఎందుకంటే ఇది దొండకాయ కూడా వేగాలి కదా. అందుకని ఒకసారి కలుపుకున్నాను. దొండకాయ త్వరగా వేగదు, లేటు పట్టుద్ది. ఈలోపు టమాటా కూడా కట్ చేసుకున్నాను. ఇది సిమ్లో పెట్టుకుందాం. అన్నం కూడా అయిపోయిందండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే ఇవి త్వరగా మగ్గవు. ఈ కళాయి పక్కన పెట్టుకున్నామండి, ఎందుకంటే ఇది లేట్ పట్టిద్ది, ఇది ఇంకా మగ్గలేదు. అందుకని ములక్కాయ గుడ్డు కూడా వండేద్దామనేసి ఈ కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టి నూనె పోయాలి. వేడెక్కిన తర్వాత నూనె పోస్తాను. వేడెక్కిందండి, నూనె పోసాను. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. రెండు కూరలు కూడా త్వరగా అయిపోతాయి. కొంచెం ఉప్పు వేసుకుందాం. అందరికీ తెలిసిందే కదా, ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతాయి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం, తొందరగా మగ్గుతాయి అన్నమాట. మూత తీసి ఒకసారి కలిపి ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకుందాం, ఎందుకంటే ములక్కాయ కూడా ఉడకాలి కదా. ములక్కాయ కూడా వేసేసుకుందాం.
ఒకసారి కలిపి మూత పెట్టుకుందాం. ఒకసారి ఇది కూడా చూద్దామండి, దొండకాయ వేగిందో లేదో. వేగింది. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాము. ఉప్పు కారం పసుపు వేసుకుందాం. కరెంటు కూడా ఇప్పుడే పోయింది. ఇంకా కరెంటు పోయిందండి. వేసేటప్పుడు స్కిప్ అయింది. వేసేసాను, ఉప్పు కారం అన్నీ వేసాను. దొండకాయ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ ములక్కాయలు కూడా ఎంతవరకు ఉడికినాయో చూద్దాం. కొంచెం మగ్గినాయండి. ఇంకొద్దిగా మగ్గితే టమాటా వేసేసుకుందాం. చూద్దాం ఫ్రెండ్స్. ఉల్లిపాయ బాగా వేగింది. టమాటాలు వేసేద్దాం. ములక్కాయ ముక్కలు కూడా ఉడికిపోయిన ఉప్పు పట్టి ఉంటుంది. టమాటా వేద్దాం. ముందే వేసామనుకో టమాటా ములక్కాయ ఉడకదు, గట్టిగా అయిపోద్ది అనమాట. ఎంతసేపు మనం పెట్టినా ఉడకదు అనమాట. ఇప్పుడు టమాటా వేసాం కదా, కొద్దిసేపు మగ్గ పెడదాము. తర్వాత కారం పసుపు వేసుకుందాం. చూద్దాం ఫ్రెండ్స్, టమాటా కూడా మగ్గింది. ఇప్పుడు కారం పసుపు వేసేసుకుందాం. కారం పసుపు వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఉంచి పచ్చివాసన పోయాక గుడ్లు వేసేసి కొంచెం నీళ్లు పోసుకొని కొద్దిగా ఉడకనిస్తే అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ.